అందరికీ హాయ్ అండి. బోట్స్ అన్నీ కూడా ఒడ్డుకి చేరుకున్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 10 ఓ క్లాక్ అవుతుంది. మత్స్యకారులు వేట పూర్తి చేసుకొని ఒడ్డుకి చేరుకునేటప్పుడు ఈ విధంగా తాళ్ల సాయంతో బోట్ను ట్రాక్టర్తో ఒడ్డుకి లాగుతారు. మత్స్యకారులు వేట చేసి తెచ్చిన ఈ బోటును ఇంజిన్ బోట్ అంటారు. దీనిపై ఆరుగురు వ్యక్తులు వేటకు వెళ్ళాలి. మత్స్యకారులు ఈ రోజు వేట చేసి ఏం చేపలు తీసుకొని వచ్చారు అనేది బోట్స్ అన్నింటి వద్దకు వెళ్ళి ఒక్కొక్కటిగా మీకు చూపించబోతున్నాను. మత్స్యకారులు వలను వేసి వేట చేస్తున్నారు కాబట్టి త్వరగానే వస్తున్నారు. ఎందుకంటే ఒకసారి మాత్రమే వలను వేసి వాటికి పడిన చేపలను తీసుకుంటారు. వారు ఉపయోగించిన వలలు ఇవే. మత్స్యకారులకు ఈ వలలు ఎక్కువ రేటే ఉంటాయి. ఒక్కొక్క వల 10 లక్షల వరకు ఉంటుంది. ఈ వలలు కేజీల లెక్క కొనుక్కుంటారు. అంటే మార్కెట్లో ఒక కేజీకి ఇంత రేట్ అని ఉంటుంది. ఎన్ని కేజీలు కావాలంటే అన్ని కేజీలు వలలను కేజీ లెక్క కొనుక్కుంటారు. సింగిల్ వల అయితే 10 లక్షల వరకు ఉంటుంది. కానీ ఇప్పుడు వీరు ఉపయోగించిన వలలు అంత రేటు ఉండవు, కొంచెం తక్కువ రేటే ఉంటాయి. మత్స్యకారులు వేట చేసి వచ్చిన తర్వాత మొదటగానే బోటుపై ఉన్న వలలన్నింటి ఈ విధంగా భద్రపరుచుకుంటారు. ఇప్పుడు వీరు తెచ్చిన చేపలను ఒకసారి చూద్దాం. డెక్కల్లో ఉన్న సింకాన్ని ఒక్కొక్కటిగా బయట తీసి పెడుతున్నారు. బేరకత్తులు బేరం అయిపోయిన తర్వాత మరొక సింకాన్ని అయితే తీసుకుంటారు. ఇప్పుడు ఈ సింకంలోని చేపలను అన్నింటినీ కలిపి 4500 రూపాయలు అయితే మత్స్యకారులు చెప్పారు. ఈ సింకంలో ఎక్కువ చేపలు ఉన్నవి కారోజీ చేపలు, ఇంకా గొరక చేపలు, వాటితో పాటు పారలు కూడా ఉన్నాయి. మత్స్యకారులు సముద్రంలో వేట చేసేటప్పుడే వారు సముద్రంలోని చేపలను రకాలను బట్టి సింకాల్లో వేసుకుంటారు. ఆ సింకాన్ని బేరకత్తుల ముందు పెట్టినప్పుడు బేరకత్తులు ఒక రేటు చెప్తారు. అయితే బేరకత్తులు చెప్పిన రేటుకి మత్స్యకారులు ఓకే అయితే ఆ సింకాన్ని విడిచిపెట్టి ఇంకో సింకాన్ని డెక్క నుంచి తీస్తారు. మత్స్యకారులు ఈ చేపలన్నింటికి 4500 రూపాయలు చెప్తే బేరకత్తులు 4000 రూపాయలకి ఈ చేపలన్నింటినీ తీసుకున్నారు. మీరేమంటారు? 4500 రూపాయలకి ఈ చేపలన్నీ వర్తంటారా, లేదా మార్కెట్లో ఈ చేపలన్నింటికి ఎంత రేటు ఉండవచ్చు అనేది కామెంట్ చేయండి. సముద్రం ఒడ్డున కొనుక్కున్న చేపలన్నింటినీ షావుకారు ఏ విధంగా భద్రపరుచుకుంటారు, అంటే వాటిని పాడవకుండా ఐస్తో ఏ విధంగా క్యారీ చేస్తారనేది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. వ్యాన్లో ముందుగానే ఐస్ను షావుకారు క్యారీ చేస్తారు. వారు కొనుక్కున్న చేపలను ఈ విధంగా బాక్స్లో ఐస్తో పాటు వాటన్నింటిని భద్రపరుస్తారు. ఇప్పుడు తీసుకున్న చేపలు ఇవే. షావుకారు ఈ విధంగా ఒక ఇద్దరు వ్యక్తులను పెట్టుకొని మొత్తము చేపలన్నింటినీ ఒక బాక్స్లో చక్కగా భద్రపరుచుకొని వ్యాన్లో పెట్టుకుంటారు. కొంతమంది బేరకత్తులు అప్పుడప్పుడిన తాజా చేపలతో ఎండు చేపలను కూడా తయారు చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చేపల్లో సావలు, గుడివెందలు కూడా ఉన్నాయి.
ఇప్పుడు మనం వేరొక బోటుకి అయితే వచ్చేసాము.
కారలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
ఇప్పుడు వీళ్ళకి పడిన ఈ రోజు
చేపలను ఒకసారి చూద్దాం. ఈ బోట్లో ఉన్న వ్యక్తులకు అంటే మత్స్యకారులకు కొంచెము తక్కువగానే చేపలు పడ్డాయి. వారు తెచ్చిన చేపలన్నింటినీ ఈ విధంగా సింకాన్ని బయట తీశారు. ఈ సింకంలో చిన్న చిన్న వంజరం పిల్లలు ఉన్నాయి. ఈ వంజరాన్ని జత వచ్చేసి 300 రూపాయలకైతే బేరకత్తులు తీసుకున్నారు. ఎన్ని జతలు ఉంటే అన్ని డబ్బులు వాళ్ళకి బేరకత్తులు ఇచ్చేశారు. వాటితో పాటు కొన్ని చిన్న చిన్న చేపలు ఉన్న సింకాలు కూడా ఉన్నాయి. ఆ సింకానికి 2500 రూపాయలు అయితే బేరకత్తులు ఇచ్చి తీసుకున్నారు. ఇప్పుడు అన్ని సింకాలను కూడా చిన్న చిన్న చేపలు ఉన్నాయి. ఆ చిన్న చిన్న చేపలన్నింటికి 1500 నుంచి 2000 రూపాయల వరకు బేరగతులు ఇచ్చారు. ఈ రోజు మత్స్యకారులు అందరూ కూడా వలలను ఉపయోగించుకొని వేట చేశారు. వలలను ఉపయోగించారు కాబట్టే ఎర్లీ మార్నింగ్ 10 ఓ క్లాక్ అయితే వేట పూర్తి చేసుకొని వచ్చారు.
ఒకసారి వలను వేసి పట్టిన చేపలు ఇంకోసారి వలను వేస్తే ఇంకా ఆఫ్టర్నూన్ లేకపోతే ఈవినింగ్ వరకు వెయిట్ చేయాలి. మనం వేరొక బోటుకు వచ్చాము. వీరికి ఏం చేపలు పడ్డాయి అనేది కూడా చూద్దాము. మత్స్యకారులు వన్ డే వేట చేసుకొని వస్తున్నారు కాబట్టి అందరికీ ఈ చిన్న చిన్న చేపలు పడ్డ సింకాలు మాత్రమే ఉన్నాయి. అదే లాంగ్ వేటకు వెళ్తే పెద్ద పెద్ద చేపలు పడతాయి. వన్ డే వేటలో మత్స్యకారులు సముద్రం ఒడ్డు నుంచి 10 నుంచి 12 కిలోమీటర్లు దూరంలో మాత్రమే వేట చేస్తారు. అంతకు మించి ఎక్కువ దూరం పోరు. లాంగ్ వేటకు వెళ్ళేటప్పుడు మాత్రము 300 కిలోమీటర్ల నుంచి 400, 500 కిలోమీటర్ల వరకు వెళ్ళిన రోజులు ఉన్నాయని అంటున్నారు. ఈ బోట్లో ఉన్న మత్స్యకారులకు పడిన చేపల్లో ఓలాలు కొంచెము ఎక్కువగా ఉన్నాయి. ఓలాలు కొంచెము తక్కువ రేట్ అనే చెప్పవచ్చు. ఓలాలు జత వచ్చేసి వాటి సైజుని బట్టి 30 నుంచి 40 రూపాయల వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ ఓలాలను బేరకత్తులు జత వచ్చేసి 40 రూపాయల లెక్క తీసుకున్నారు. మొత్తము ఎన్ని జతలు ఉన్నాయో అన్ని జతలకి మత్స్యకారులకి బేరకత్తులు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఓలాలు మీరు ఎప్పుడైనా చూసారా? మార్కెట్లో ఓలాలకి ఎంత రేటు ఉండవచ్చు అనేది కామెంట్ చేయండి. ఓలాలు కొంచెము సావాలలాగే ఉంటాయి. సావాలకి ముళ్ళు ఉండదు, అంటే కొంచెం ముళ్ళులు ఉంటాయి. ఓలాలకు మాత్రము ఎక్కువగా ముళ్ళులు ఉంటాయి. ఓలాలను కూడా కొంచెము పులుసు పెట్టుకొని తింటారు. ఓలాలతో పాటు ఇంకా చిన్న చిన్న చేపలు ఉన్న సింకాలు కూడా ఉన్నాయి. ఈ చిన్న చిన్న చేపలు ఉన్న సింకాలు కూడా 2000 నుంచి 2500 రూపాయలకైతే బేరకత్తులు తీసుకున్నారు. వీరికి చిన్న సైజులో ఉన్న వంజరం చేపలు కూడా పడ్డాయి. వంజరం చేపలను జత వచ్చేసి 300 రూపాయలకి బేరకత్తులు తీసుకున్నారు. మత్స్యకారులు వారి వద్ద ఉన్న వంజరం చేపలన్నింటినీ కూడా ఎన్ని ఉన్నాయి, పెద్ద సైజులో ఉన్న వంజరం చేపలు ఎన్ని జతలు ఉన్నాయి అనేది లెక్క పెట్టుకొని ట్రేలో వేస్తున్నారు. ఇప్పుడు పెద్దగా ఉన్న వంజరం చేపలకైతే 350 రూపాయలు, చిన్నగా ఉన్న వంజరం చేపలకైతే 200 రూపాయల లెక్క బేరకత్తులు తీసుకున్నారు. మత్స్యకారులు ఈ కాలంలో అంటే ఈ నెల నుంచి ఇంకా లాంగ్ వేటలు చేయడము ప్రారంభిస్తారు. అదే బారు వేటలు. ఇప్పుడు కొంతమంది లాంగ్ వేటలకు వెళ్తున్నారు. లాంగ్ వేటలకు వెళ్ళేటప్పుడు మత్స్యకారులు వన్ డే మొత్తము ప్రయాణం చేస్తారు. తిరిగి రావడానికి కూడా వన్ డే పడుతుంది. అంటే మధ్యలో కొన్ని డేస్ మాత్రం వాళ్ళు వేట చేసుకుంటారు. అంటే చేపలు పడిన బట్టి 3 డేస్ అవ్వచ్చు, 4 డేస్ అవ్వచ్చు. చేపలు పడినంత వరకు మ్యాక్సిమము 6 డేస్, 7 డేస్ వరకు వెయిట్ చేస్తారు. ఆ తర్వాత చేపలు పడకపోయినా కూడా రిటర్న్ వచ్చేస్తారు. మత్స్యకారులు లాంగ్ వేటలు చేసుకునేటప్పుడు వారు లైట్ హౌస్ నుంచి వచ్చిన కాంతి ఎంతవరకు ఉంటుందో అంతవరకు మ్యాక్సిమము వేట చేయడానికి ప్రయత్నిస్తారు. మత్స్యకారులు వేటకు వెళ్ళేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. వారు పట్టుకు వెళ్ళిన జీపీఎస్ను ఆన్లో ఉంచుకోవాలి, ఫోన్ కూడా ఆన్లో పెట్టుకోవాలి. వారి ఆధార్ కార్డుతో పాటు బోట్ రిజిస్ట్రేషన్ ఇంకా బోట్ లైసెన్స్ను కూడా క్యారీ చేయాలి. మత్స్యకారులు నైట్ టైం ఎక్కువగా వేట చేస్తారు. అప్పుడు వేట చేసినప్పుడు లైట్స్ను ఆన్లో ఉంచుకోవాలి. అంటే చీకట్లో లైట్స్ ఆన్లో లేకపోతే అక్కడ ఎవరూ లేరనుకొని ప్రమాదం జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. అందువలన మత్స్యకారులు నైట్ టైం వేట చేసుకునేటప్పుడు వారు ఉపయోగించిన అంటే క్యారీ చేసిన బ్యాటరీస్ను, టార్చ్ లైట్స్ను కూడా ఎక్కువగా ఉపయోగించాలి. ఈ బోటు వద్ద నుంచి బేరకత్తులు కొనుక్కున్న చేపలు ఇవి. ఇప్పుడు వీరు కొనుక్కున్న చేపలన్నింటినీ ఆటో వద్దకు వెళ్ళి ఐస్తో ఫిల్ చేసుకుంటారు. ఇప్పుడు వారు కొనుక్కున్న చేపలన్నింటికి షావుకారు డబ్బులు అయితే పే చేశారు. ఇప్పుడు మనం వేరొక బోటు వద్దకు వచ్చాము. వీరికి పడిన చేపలు కూడా చూద్దాము. ఈ రోజు ఎక్కువగా పడిన చేపల్లో వంజరం పిల్లలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఇక్కడ వీళ్ళకి కొన్ని చేపలతో పాటు పీతలు కూడా పడ్డాయి. ఈ పీతలను కూడా మొత్తము షావుకారు కొనుక్కున్నారు. ఈ ట్రేలో ఉన్న చేపలన్నింటిలో పసుపు పారలు ఎక్కువగా ఉన్నాయి. వాటితో పాటు కడగర పారలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. కొంచెము అమౌంట్ ఎక్కువగానే వచ్చింది వీళ్ళకి. కొంచెము బ్లాక్ కలర్లో వెరైటీగా ఉంది కదా, దీనిని నమిలిపోతు అంటారు. ఇది కొంచెము రేర్గా దొరుకుతుంది. మత్స్యకారులు వలను భద్రపరచుకోవడానికి ఈ విధంగా కర్ర సాయంతో మత్స్యకారులు అందరూ వాటిని ఒక ప్రదేశంకి తీసుకెళ్తారు. ఇవి చాలా బరువుగా ఉంటాయి. మత్స్యకారులు వలనన్ని భద్రపరచుకోవడానికి ప్రభుత్వము కొన్ని షెడ్లను ఇంకా డయాస్లను కూడా ఏర్పాటు చేసింది. డయాసుల్లో అంటే వారు ఉపయోగించిన ఎండు చేపలను ఎండబెట్టుకోవడానికి డయాసులు ఎక్కువగా ఉపయోగిస్తారు. వాటిని ప్లాట్ఫామ్స్ కూడా అంటారు. ఈ ఎఫ్ఎల్సీలో ఫిష్ ల్యాండింగ్ సెంటర్లో చాలానే ఉన్నాయి. అంటే వారు ఉపయోగించే ప్లాట్ఫామ్స్ అంటే వారికి ఎండు చేపను ఎండబెట్టుకోవడానికి, ఇంకా వారు భద్రపరచుకోవడానికి వలనకి బిల్డింగ్స్, ఇంకా వారు చేపలను అమ్ముకోవడానికి ఆక్షన్ హాల్స్, ఇంకా వారు తుఫాన్ సమయంలో ఉండడానికి తుఫాన్ బిల్డింగ్లు చాలానే ప్రభుత్వము ప్రొవైడ్ చేసింది. ఇవన్నీ కూడా ఎఫ్ఎల్సీలో ఉంటాయి మత్స్యకారులకు సంబంధించినంత వరకు. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. దానికోసం ఇంకా మీ సపోర్ట్ ఎక్కువగా కావాలి. బాయ్.